శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న రకరకాల కామెంట్లలో మాట్లాడుకున్నాము. చాలామంది వాళ్ళ ప్లేసెస్ కూడా మళ్ళీ చెప్పారు, మొన్న చెప్పినట్టుగానే మైసూరు, గుజరాత్, ఒరిస్సా అనుకుంటాను, కోయిడా అట, అక్కడి నుంచి అలా రకరకాల ప్రాంతాల నుంచి ఫోన్ వాళ్ళ ప్లేసెస్ చెప్పారు. ఆహా, అన్ని ప్లేసెస్కి రీచ్ అయిందనమాట అనుకున్నాను. అయితే ఇంకేంటంటే నిన్న ఎవరో అన్నారు, నేను మొన్న ఒక వీడియో పెట్టాను, అది బాగా అందరూ కనెక్ట్ అయ్యారు, మగవాళ్ళకి వద్దు చూడకండి మన ఆడవాళ్ళకే అని. నేను తమాషాకు పెట్టాను. అలా ఎప్పుడైతే చూడొద్దు అన్నామో ఖచ్చితంగా చూస్తారు ఎవరైనా. మనం ప్రత్యేకించి చూపించకపోయినా వాళ్ళు ఏదైనా చూసుకుంటుంటే వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు చూస్తారు. అంటే మగవాళ్ళకి ప్రత్యేకంగా కాదు ఆడవాళ్ళకే ఇది ఎందుకు చెప్పాను అంటే, ఇప్పుడు పిల్లల గురించి నేను చెప్పట్లే, 40 ఏళ్ళు దాటిన వాళ్ళ గురించి చెప్తున్నాను. అప్పటి మొగుళ్ళు ఇంకాను ఈ భార్య అంటే తన పనులే చేస్తూ ఇంటి పనులే చేస్తూ తన చుట్టూయే తిరుగుతూ మాట్లాడతాడేమో అన్నట్టుగా, లేదా వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేసేలాగా వాళ్ళ పనుల్లో రిటైర్ అయిపోయిన వాళ్ళైనా సరే కూర్చుని మా కుర్చీలో కూర్చుని మంచినీళ్ళు తీసుకొని వాళ్ళని నేను బోల్డు మందిని చూశాను బద్ధకంతో. అలా ప్రతిదీ వాళ్ళని అటెండ్ అవ్వాలి, ఇంకా వాళ్ళకి ఇష్టమైన కూరలు అన్నీ చేసి పెట్టాలి. చెయ్యొద్దని కాదు, మన బాధ్యతగా మనమే చేస్తాం, వాళ్ళు తినపోతే మళ్ళీ మనకే కదా బాధ, చేస్తాం. ఎక్కువ వాళ్ళనే అటెండ్ అవ్వాలని ఉంటుంది చాలామందికి దురాశ. అంటే వాళ్ళ దురాశ అని అనుకోరు, కానీ అసలు పేరు అదే, ఎక్కువ వాళ్ళు కదలకుండా బద్ధకంగా కూర్చుని అందించుకుందాము అలా అని. అందుకని చేయవలసిన పనులు చెయ్యండి. కాకపోతే మనకు మనం మొగుడు ఇదే కాకుండా ఖాళీగా ఉన్నా అనుకోండి, అయ్యో పిల్లాడు ఫోన్ చేయలేదు, అయ్యో పిల్ల ఫోన్ చేయలేదు, ఏం చేస్తుందో, అది అక్కడ పిల్లలతో ఏం అవస్థ పడుతుందో, లేకపోతే పిల్లాడు ఆఫీస్కి ఎలా వెళ్తున్నాడో ఏమిటో, కోడలు ఏం చేస్తుందో, కోడలు ఫోన్ చేయలేదు, ఇలా లక్ష ఆలోచనలు వస్తాయి. ఇవన్నీ అవసరమా? మనకంటూ మనకు ప్రపంచం ఉంటే ఆ వ్యాపకంలో పడిపోతాం కదా మనం. అప్పుడు వాళ్ళే ఎవరు చేసేది వాళ్ళు అస్తమానం వాళ్ళ గురించి కూడా ఆలోచించుకుంటూ కూర్చుంటే మంచిది కాదు కదా. వాళ్ళు వీలైనప్పుడు చేస్తారు. మనం చెప్పాను కదా, మనకి ఎవరితోనైనా మాట్లాడాలని ఉంటే మనమే చేసేయాలి. అప్పుడు మనలో ఉన్న కోరిక తీరిపోతుంది కదా మాట్లాడాలని. అంతేగాని వాళ్ళ కోసం ఎదురు చూడడం ఎందుకు? ఇంత చేసి వాళ్ళు ఏమైనా బయట వాళ్ళ పరాయి వాళ్ళ, మన సొంత వాళ్ళే కదా. అదొక విషయం. అందుకని మనకంటూ ఇప్పుడు కుట్లు తర్వాత గవ్వ టిఫిన్ చేసేసి ఇది చేసుకుందాం, ఇంకా అప్పుడే వంట మొదలెట్టాం కదా అని మన నచ్చిన వ్యాపకం ఏదో చిన్నది పెయింటింగో కుట్లు అలికలో లేకపోతే మరోటో మరోటో ఎవరికేది ఇంట్లో ఉండి చేసుకుని చేయొచ్చు.
తర్వాత వంట అయిపోయిన తర్వాత అదో కాసేపు కాలక్షేపం, వంట ఏం వండుకోవాలి ఇవాళ అని మనం చర్చించుకుంటూ ఉంటాం, అయిపోతుంది. కాసేపు భోజనాలు అన్నీ అయ్యాక చిన్న నాప్ తీసి తర్వాత మళ్ళీ టీయో కాఫీయో తాగి మళ్ళీ ఏం చేద్దాం అన్నప్పుడు మళ్ళీ ఇంకో పని. అలా మనకు కావాల్సింది, మనకి ఇష్టమైంది, మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి అనే ఉద్దేశం కొద్దీ చెప్పాను నేను. కొంతమంది మగవాళ్ళు చచ్చినా ఇష్టపడరు, నేను చూశాను కూడా, అందుకోసమని అన్నాను. కానీ ఎప్పుడైతే ఇది మగవాళ్ళకి కాదు అన్నామో మగవాళ్ళు ఖచ్చితంగా చూస్తారు, అది తెలుసు నాకు. కానీ ఊరికే చెప్పే ప్రత్యేకించి అదే ఆడవాళ్ళకి అని చెప్పి. ఈ మగవాళ్ళంతా కూర్చుంటే మన ఆడవాళ్ళ మీద బోల్డు జోకులు వేసుకుంటారండి బాబు, వీళ్ళు వీళ్ళ ఫ్రెండ్సును, బాబోయ్ అలాగా బాబోయ్ అంటే ఎక్కడో కాల్చు తినేవాళ్ళు ఉండొచ్చు, కానీ అంత ఎవడ కాల్చు తినేస్తున్నాడు. కానీ మన మీద ఒక స్టాంప్ వేసేస్తారు, కొనపోతే వదలరు, బయటికి తీసుకెళ్ళిపోతే వదలరు, ఇంటికి వెళ్తే రాడ్రా బాబు, అలా బోల్డు మాట్లాడేసుకుంటూ ఉంటారు. మళ్ళీ పెళ్ళాం దగ్గరికి వచ్చేటప్పటికి ఇష్టంగానే ఉంటారు. కానీ ఎందుకు టీవీలో మామూలుగా ఇది యూట్యూబ్లోనూ వస్తాయి, ఇదివరకు ఇవి కానికితం కార్టూన్లు వచ్చేవి వీక్లీస్లో వాటిలో, ఈ ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళు మగవాళ్ళని కాల్చు తినేస్తున్నట్టు జోకులు, అలా బోల్డు జోకులు వేసుకుంటారు వాళ్ళు. మనం అన్నీ వేసుకోం కదా, నిజంగా మొగుడు వల్ల బాధపడితేనే ఎవరైనా చెప్పుకుంటారు తప్ప మామూలుగా పెద్ద మొగుడు మీద అన్ని జోకులు ఏం వేసేసుకోరు. అందుకని ఈ మగాళ్ళు ఏం తక్కువ వాళ్ళు కాదండోయ్, అందుకే వాళ్ళకి కాదు అని చెప్పాను. అదొక విషయం. తర్వాత ఇప్పుడు పిల్లలకంటారా, ఇప్పుడు పిల్లలు ఉంటే వెర్రి సరదాగా ఉండిపోయి తిరిగేసి అన్నీ హడావిడి చేసేస్తున్నారు, రవంత తేడా వస్తే కొట్టేసుకుంటున్నారు, విడాకుల దాకా వెళ్ళిపోతున్నారు. పిచ్చి పిల్లలారా విడాకులకి వెళ్ళిపోయి ఏం చేస్తారమ్మా, ఎవ్వరూ అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఒకవేళ ఇంకో పెళ్ళిళ్ళు చేసుకున్నా అది మాత్రం ఇంతకన్నా గొప్పగా ఉంటుందా? ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళంతా కొంత ఈగోతో పుడుతున్నారు, గారంతో వెర్రిగారంతో పుడుతున్నారు. ఆ పుట్టినప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా వాడికి ఈగో ఉంటుంది, మా పిల్లాడికి, వీడి అమ్మాయికి ఈగో ఉంటుంది. ఇద్దరు ఒకే స్వభావం వాళ్ళు ఎప్పుడూ దెబ్బలాడుకుంటారు ఖచ్చితంగా. మూడు పెళ్ళల్లో ఎవరికో ఒకరికి అడ్జస్టబుల్ మెంటాలిటీ ఉన్నప్పుడే అది సరిగ్గా ఉంటుంది, లేదా గొడవలు అవుతాయి. అందుకని ఇంకోటి చేసుకున్నా వాడు అలాగే ఉంటాడు. దాని బదులు మొదటి మొగుడే నయం, మొదటి పెళ్ళామే నయం అని అనిపిస్తుంది ఎవరికి వాళ్ళకి. అందుకని దెబ్బలాడుకోండి, తిరగండి, మీకు ఎక్కడికి కావాల్సితే అక్కడికి. ఏమన్నా చిన్న చిన్న గొడవలు వస్తే కూడా దెబ్బలాడుకోండి, విడిపోదాము అని వెళ్ళొద్దు. ఈయన ఎంత బాధపడుతున్నారో కోర్టులో చిన్న చిన్న పిల్లలట అందరూ విడాకులకే, ఇంత చేసి పెళ్ళి 6 నెలలు ఏడాది. ఏమన్నా అంటే కుదరట్లేదండి, మాకు కుదరట్లేదండి ఇదే చెప్తున్నారట. జడ్జిలు అందరూ కూడా చాలా వాళ్ళకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నారట. మా వారి దగ్గరికి వచ్చినా అలాగే చెప్తారు. కొంతమంది మరీ హింసగా ఉన్నట్టు ఉంటాయి.
అంటే ఇంత కాదు, ఇంత వయసు కాదు, 30 ఏళ్ళు దాటిపోయిన వాళ్ళవి, 40 ఏళ్ళు వచ్చిన వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. తాగేసి బాగా కొడుతున్నాడనో అలాగా. ఇంకా ఈ రోజుల్లో కూడా ఏమిటో కొట్టడం ఏమిటో అసలు, కొట్టడం తిరిగి వాళ్ళని టపీ టపీ బాధేస్తే ఎలా ఉంటుంది ఈ తాగుబోతుల్ని. అలా చెయ్యకే వాళ్ళకి అలా అలవాటు అయిపోయింది. అలాంటి వాళ్ళు తీసుకోవచ్చు, తప్పులేదు. రోజు తన్నులు ఎవడు తింటాడు? అంతేగాని చిన్న చిన్న విషయాలకి విడాకుల దాకా వెళ్ళొద్దు ఎవ్వరు, పిల్లలు ఎవ్వరు. తర్వాత ఇంకో వింత విషయం విన్నానండో, 50 ఏళ్ళు వచ్చేసిన తర్వాత, 60 ఏళ్ళు వచ్చేసిన తర్వాత కూడా అప్పటికి విడిపోలేదు. మామూలుగా మనం మొత్తం ఆంధ్రాగానే ఉంది, తెలంగాణ ఆంధ్ర కాదు. మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చెప్పారు, వాళ్ళ పిల్లల విషయంలో ఏదో ఇబ్బంది వచ్చి వాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అక్కడికి వెళ్తే పిల్లల కన్నా 50 ఏళ్ళ వాళ్ళు, 60 ఏళ్ళ వాళ్ళు విడాకులు తీసేసుకుంటున్నారటండి. పైగా ఏం చెప్తున్నారట, పడ్డన్నాళ్ళు పడ్డాము, ఎన్నాళ్ళు ఉంటామో, ఇంకా మాకు నచ్చిన లైఫ్ పార్ట్నర్తో జీవితం గడుపుతాం, లేకపోతే ఒంటరిగా హాయిగా ఉంటాం, అంతేగాని ఈ మొగుళ్ళతో వద్దని ఆడవాళ్ళు, ఈ పెళ్ళాలతో మేము పడలేము అని మగవాళ్ళు 50, 60 మధ్యలో ఉన్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారటండి. అది విని ఎంత ఆశ్చర్యం వేసేసిందో హైకోర్టులో, అప్పుడు ఆంధ్ర హైకోర్టులో అలా ఉన్నారట అంతమంది. నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. నిజమే, ప్రాణం విసుగెత్తిపోయి ఉండొచ్చు, కానీ ఇంకా ఆ వయసులో విడాకులు ఏమిటండి, ఏమో నా అభిప్రాయం అది. ఇంకా అంత 60 ఏళ్ళు వచ్చాక, 50 ఏళ్ళు వచ్చాక విడాకులేంటి, ఒక్కొక్కసారికి పడలేము అనిపించవచ్చు, తప్పులేదు. దానికి ఇంకో అదే చెప్తున్నాను కదా, ఎవరు అవగేషన్ వాళ్ళు పెట్టుకుంటే మొగుడు వాడి పనిలో ఉంటారు, పెళ్ళాం వీళ్ళ పనిలో ఉంటారు, ఇద్దరు ఒకళ్ళకొకళ్ళకి గరికపాటు అయిన అంటూ ఉంటారు. అరగంట మించి భార్యాభర్తలు చచ్చినా మాట్లాడకూడదు. అరగంట ఆ రోజు పనులేంటి, వంట ఏం చేయాలి, బయట నుంచి ఏం తెచ్చుకోవాలి సరుకులు, లేకపోతే కాఫీ తాగుతూ ఏదో రెండు మాటలు మాట్లాడుకోవచ్చు. అంతకు మించి మాట్లాడుకున్నా గతాలు తవ్వేసుకుంటారు. అంత అరగంట మించి దాటితే గొడవలే. ఒక్క అరగంట రోజు మాట్లాడుకుంటే చాలా, అంతకు మించి మాట్లాడుకోవద్దని. అందుకని మౌనం ఉత్తమం అండి అన్నిటికన్నాను. మౌనంగా ఉన్నాం అనుకోండి, చాలా మటుకు మాటలు మన ఒంట్లో శక్తి పెరుగుతుంది. నేను చాలాసార్లు చెప్పాను, ఎక్కువ మాట్లాడుతుంటే మనలో ఉన్న శక్తి పోతుంది. ఎప్పుడైతే మనలో ఉన్న శక్తి పోతుందో మనం బలహీనలయ్యి అవతల వాళ్ళకి లొంగిపోతాం. లొంగిపోవడం అంటే వాళ్ళు ఏమన్నా మనం విసుక్కున్నా కసురుకున్నా దానికి మనం పెద్ద ఏం మాట్లాడలేం. అంటే మాట్లాడేసి పోట్లాడేసుకోమని కాదు, మన మౌనం మనలో ఒక తేజస్సుని శక్తిని తెస్తుందండి. అప్పుడు మనల్ని ఎవరు ఏమీ అనలేరు. ఈ నా మాట మీరు తేలిగ్గా కొట్టిపడేయద్దు, నిజంగా చెప్తున్నాను. మౌనం మన మొహంలో ఒక తేజస్సుని తీసుకొస్తుంది.
తప్పకుండా శక్తిని ఇస్తుంది. అలా ఉన్నప్పుడు అవతల మనిషి, ఇంట్లో వాళ్ళే అక్కర్లేదు, బయట వాళ్ళైనా సరే ఎవ్వరూ కూడా మన ఒక మాట అనడానికి జంకి ఒక అడుగు వెనక్కి వేస్తారు. తేలిగ్గా అనలేరు మన ఎవరు ఏమి. మీరు కూడా ఇలా ప్రయత్నించి చూడండి, చాలా మంచిది మౌనం. నేను చాలా వరకు మౌనంగా ఉంటానండి. వాళ్ళు ఎవరైనా వచ్చి ఇంటికి వచ్చి మాట్లాడితే అప్పుడు మాట్లాడాలి కదా. అలాగా పిల్లలు వచ్చినప్పుడు నాకు కొంచెం సరదాగా ఉంటుంది, మాట్లాడతాను వాళ్ళతో. లేకపోతే వాళ్ళైనా మాట్లాడిస్తారు కదా అది. లేకపోతే మామూలుగా మిగతా టైంలో ఎక్కువ మౌనంగా ఉంటూ ఉంటాను నేను. లేకపోతే ఏదో నామజపం అది చేసుకుంటాను. ఒక్కోసారి ఏమీ చేయకపోయినా నాలో నేను అంతర్ముఖురాలనై అలా కూర్చుంటాను అంతే, ఎటువంటి ఆలోచన రాకుండా. నిన్న మా నాన్నగారు అంటున్నారు, ఏమీ తోచట్లేదు. ఆయన 24 గంటలు టీవీ చూస్తూ ఉంటారు, వార్తలు ఎక్కువ ఆయనకి. ఇదేంటి పొద్దున్న ఏదో పూజ చేసేసుకుంటారు, నమ్మకం చమకం విష్ణు సహస్రం రోజు వింటూ ఉంటారు, గాయత్రి చేసుకుంటారు కాసేపు. అయితే పూజ అంటే పూజా మందిరంలోకి వెళ్ళి కాదు, ఆయన రూమ్లో కూర్చుని గాయత్రి చేసుకుంటారు. స్నానం అయ్యాక ఇవి చేసుకుంటారు. నాకు తోచట్లేదు నాతో మాట్లాడు, నాకు తోచట్లేదు నాతో మాట్లాడు అంటే, మా నాన్నగారు మొదటి నుంచి పెద్ద మాట్లాడే మనిషి కాదు, అఫీషియల్గా ఉండేవారు, ఎక్కువ ఆఫీస్ వాళ్ళతో గడపడం. ఇంట్లో ఉంటే ఏదో చదివేసుకోవాలి, మేము ఏదో చేసేయాలి అన్నట్టు సీరియస్గా ఆర్డర్లు ఇస్తూ ఉండేవారు. మాకు మా అమ్మతోనే బాగా అలవాటు. అయితే మా అమ్మ అయితే మాకు ఫ్రెండు, ఫిలాసఫరు, గైడు, అమ్మ, సమస్తం మా అమ్మే. ఇప్పుడు కొత్తగా ఆయనతో ఏం మాట్లాడతాం, అసలు మాటలే తగ్గిపోయాయి. ఇంకా ఈ వయసు వచ్చాక అసలు ఎవరితోనూ మాట్లాడాలని అనిపించడం లేదు నాకు. ఏం మాట్లాడతాం, పైగా ఆయనకు కొంచెం వినికిడి శక్తి కూడా తగ్గింది, గట్టిగా మాట్లాడాలి. అలా ఏం మాట్లాడతాం, అదే చెప్పాను నేను, మేము ఎక్కువ ఏం మాట్లాడుకోను నాన్న, అలాగే కాలక్షేపం చేసుకోవాలి. వచ్చిన దురదృష్టం ఏంటంటే ఆయనకి పుస్తక పఠనం అలవాట్లేదు. నిజానికి ఆ వయసు వచ్చాక మంచి మంచి గ్రంథాలు, పుస్తక పఠనం అవి అలవాటు ఉంటే ఎంతో కాలక్షేపం అవుతుంది. ఆయనకి అలవాటు లేదు. మా అమ్మకి ఎంత ఉందో ఈయనకి అంత లేదు. మరి అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను మనసులో, అమ్మకి ఎంత అలవాటు ఉంది కదా, ఈయన కొంతైనా ఎందుకు నేర్పలేదు అనుకుంటాను. పుస్తక పఠనం ఉంటే ఎవరి జోలు అక్కర్లేదండి. ఒకళ్ళకి మనం మాట్లాడాలని ఉండదు. మనం పుస్తకం మంచి గ్రంథాలు అవి మనం చదువుతున్నప్పుడు ఎవరైనా మనం డిస్టర్బ్ చేసినా మనకు విసుగు చిరాకు వచ్చేస్తుంది. అందుకని ఆ పుస్తక పఠనం కూడా ఒక యావగేషనే. సరే బయటకు వెళ్ళి సరదాగా గడిపి స్నేహితులుండి పారాయణకి వెళ్ళి అలాంటి చేసేవాళ్ళు వెరీ గుడ్, అదొక మంచి యావగేషను. కానీ అందరికీ బయటకు వెళ్ళడం అవి కొన్ని టైమింగ్స్ కుదరవు. అలాంటి వాళ్ళు ఇంట్లో ఇలా కాలక్షేపం చేసుకోవాలి. మౌనం, ఎక్కువగా మౌనంగా ఉండండి. మౌనం మీకు చాలా శక్తిని ఇస్తుంది. నేను ఇదివరకు కూడా చెప్పాను, తప్పకుండా ట్రై చేసి చూడండి. తర్వాత పప్పు కుక్కరు చూపించారు మొన్న, అది మీకు 680కి వచ్చిందన్నారు, కానీ మాకేమో ఎక్కువ చూపిస్తోంది 700 పైన అని చెప్పారు నిన్న ఎవరో. అంటే మారిపోతూ ఉంటాయండి, దానికి ఎక్కువ చేసేసుకున్నారనుకోండి అవుట్ ఆఫ్ స్టాక్ అని పెడతాడు, లేదా డిమాండ్ ఎక్కువ ఉందని కొంచెం రేట్ పెంచేస్తాడు, అలా మారుతూ ఉంటాయి. మరి మీరు అమెజాన్లో చూసారో దేంట్లో చూసారో, నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మా వాళ్ళు కూడా తర్వాత నెక్స్ట్ డే చూస్తే కొంత పెరిగిందన్నారు పిల్లలు వాళ్ళు. అందుకని అలా చూస్తూ ఉండండి 5వ తారీఖు వరకు, ఏదో ఒక రోజు మీకు తగులుతుంది నేను చెప్పిన ప్రైస్కి, అప్పుడు బుక్ చేసుకోండి. లేదా మళ్ళీ దివాళీకి మళ్ళీ పెడతాడండి, అన్నీ ఆఫర్సే ఈ పైన. దివాళీ అది అయిపోయాక క్రిస్మస్, న్యూ ఇయర్, ఇది ఆ వాటికి పెడతాడు. అందుకని తప్పకుండా మీరు కూడా కొనుక్కుంటారు అదే ప్రైస్కి. అది విషయం. నన్ను వండినప్పుడు ఆ కుక్కర్లో చూపించమన్నారు, నేను ఇంకా అంటే ఆ స్క్రూస్ హ్యాండిల్స్ ఇంకా బిగించలేదు, నేను బిగించి వండినప్పుడు తప్పకుండా మీకు చూపిస్తాను. ఈరోజు ఏంటో చాలా చాలా చెప్పేశాను కదా నేను, అన్ని విషయాలు ఒక్కొక్కటి మెల్లిగా విని, అందులో ఒక కనెక్షన్ లేదు, ఒక విషయానికి ఒక విషయానికి కనెక్షన్ లేదు. అందుకని మీరే మెల్లిగా కనెక్ట్ చేసుకుని అన్నీ ఓపికగా వినండి. విని కామెంట్ సెక్షన్లో ఈ మీ ఫ్రెండ్కి మంచిగా కామెంట్ ఇచ్చేయండి. అంటే మంచిగా అంటే మీ అభిప్రాయమే ఇవ్వండి, నన్ను మెచ్చుకునేలా అని కాదు, మీకేమనిపించింది అన్నది కామెంట్ ఇవ్వండి. ఉంటాను ఫ్రెండ్స్, మరి మీ Vijaya Pannala.